హాయ్ అండి, welcome to GV collection అండి. ఈ వీడియోలో 3 కట్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. నిన్న ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 కట్స్ పెట్టాను. ఎంత మందికి సోల్డ్ అవుట్ చెప్పానండి. అందరికీ సో మచ్ అండి. మొత్తం చాలామంది నిన్నటికి 55 మెంబర్స్ సబ్స్క్రైబర్ అయితే అయ్యారు. అందరికీ thank you so much అండి. ఇవైతే 3 కట్ శారీసేనండి. 60 రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుందండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాము. ఇండియా పోస్టు, డిటిడిసి అయితే అవైలబుల్గా ఉంది మేడం. డిస్పాచ్ చేశాక 1 వీక్ టైం అయితే పడుతుంది. ఇదిగోండి, ఫుల్ శారీ ఇలా వస్తుందన్నమాట. దీన్ని 3 కట్స్ వస్తాయి అన్నమాట. ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. 1 బై 1 అయితే వేసి చూపిస్తాను. ఇదైతే జార్జెట్ అండి. అన్నీ ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి 1 బై 1 అయితే నేను చూపిస్తాను మొత్తము. అన్నీ ఓపెన్ చేసి అంటే కొంచెం కష్టం కాబట్టి అందరికీ వీడియోని అయితే షేర్ చేయండి మేడం, లైక్ చేయండి అందరూ. ఇంకా వేరే వాళ్ళకు కూడా సజెషన్ అవుతాయి కాబట్టి అందరికీ ఫ్రాక్స్కైనా ఇవి ఏటికైనా కానీ బాగా యూజ్ అవుతాయండి శారీస్ అన్నీ. శారీస్గా కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు చాలామంది. ఎందుకంటే ఫుల్ శారీస్ పద్దులు కొత్త కొత్త వెరైటీస్ వస్తున్నాయని అవన్నీ అన్నీ కొనలేక ఇవి కొనుక్కొని స్టిచ్ చేపిస్తున్నారనమాట మొత్తము. రామా కలర్ ఇది చూడండి, రామా కలర్ ఎలా ఉందో ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఆల్ ఓవర్ శారీస్ మొత్తం ఇలాగే ఉంటుంది. ప్యూర్ డోలా జార్జెట్స్ ఇవైతే ఉన్నాయి మొత్తము శారీస్ మొత్తము. 60 రూపీస్ షిప్పింగ్ అడిషనల్ పడుతుందండి. ఎక్కడికైనా కొరియర్ చేస్తాం మేడం. కంపల్సరీగా షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుంది. బస్కి ఏమన్నా ఇస్తామండి, ఒకటి అర కాదు. ఒక 10 శారీస్ అలా తీసుకుంటే ఒక 15, 10 కానీ బస్ పార్సల్ ఏమన్నా బస్కి అయితే ఇస్తాము. ఇది చూడండి, పిల్లలకి ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి వీటితో లాంగ్ ఫ్రాక్స్కైనా కానీ లెహెంగాస్కైనా కానీ కుట్టించవచ్చు. ఏదైనా బాగానే ఉంటాయి. ఇది చూడండి, నిన్న నేను డీమార్ట్కి వెళ్ళానండి. ఒక అమ్మాయి దీంతో డ్రెస్ కుట్టించి వచ్చింది. కాకపోతే ఫోటోది అడుగుదామంటే భయం వేసింది అనమాట, మళ్ళీ వాళ్ళు ఎలా ఫీల్ అవుతారని. ఆ డ్రెస్ మాత్రం సూపర్గా ఉంది, లాంగ్ ఫ్రాక్స్గా యూజ్ చేశారనమాట. ఇది చూడండి, డబల్ సైడ్ అయితే వచ్చింది. ఇది రెడ్ కలరు, ఇది పేస్టల్ కలరు. అన్నీ 1 బై 1 అయితే వేసి చూపిస్తున్నాను. అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి, ఏది తీసేయడానికి కూడా లేదు. పింక్ కలరు, ఇది జార్జెట్ వస్తుందండి. ఇది ప్యూర్ డోలా అనమాట.
Wine shade, yellow, green. వేటికైనా కానండి, మీ టాలెంట్ బట్టి ఎలా అయినా కానీ వీటిని వాడచ్చు అనమాట. ఫుల్ ట్రెండింగ్ అవుతున్నాయి మొత్తం. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్సే కాబట్టి లెహంగాకి అలాగా బాగా యూజ్ అవుతాయి. ఎలా అయినా కానీ స్టిచ్ చేయించుకోవచ్చు మీరు. ఇది చూడండి, రామా కలరు, వైట్, ప్యూర్ వైట్ వచ్చింది చూడండి. ఇది కోటాలో ఆర్గంజా మిక్స్ అయ్యి వచ్చిందనమాట. ఇవన్నీ జార్జెట్సే. ఎక్కడన్నా చిన్నది మిస్టేక్ వచ్చినా అడ్జస్ట్ అవ్వాలి మేడం గారు, ఎందుకంటే మనకు లాట్లో కాబట్టి వచ్చేది అలాగే వస్తూ ఉంటాయి అన్నమాట. 3 కట్స్ మేడం గారు, ఇవన్నీ 3 కట్స్ షిప్ మొత్తం అవే వస్తాయి మన దగ్గర. రేపటి నుంచి ఫుల్ వీడియో, ఫుల్ శారీస్ వీడియో కూడా అప్లోడ్ చేస్తామండి. అన్నీ తక్కువ బడ్జెట్లో అయితే పోస్ట్ చేస్తాము. ఇది చూడండి, ప్యూర్ డోలా అనమాట. ఈ శారీ కూడా చూడండి, రెడ్ జార్జెట్, ప్యూర్ జార్జెట్ డోలా. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.